సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మా అన్న హరివర్ధన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసిన dynamic, dashing, daring, unique personality all in the world మన గౌరవ ముఖ్యమంత్రి raventh Reddy అన్నకు, అదేవిధంగా మన parlament అభ్యర్థి ప్రస్తుత జిల్లా పరిషత్ చైర్మన్ మా సోదరిమణి పట్నం sunitha Mahender Reddy గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ, చీఫ్ విప్ పెద్దలు గౌరవనీయులు పట్నం మహేందర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా అన్న వజ్రేష్ యాదవ్ అన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మా పెద్ద పెద్ద అన్న మాజీ శాసనసభ్యులు మా సుధీర్ రెడ్డి అన్న, అదేవిధంగా సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు మా అన్న నక్క ప్రభాకర్ గౌడ్ అన్నకి, స్థానిక కార్పొరేటర్ సోదరులు జితేందర్ నాథ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, MALKajGIRI నియోజకవర్గ కుటుంబ సభ్యులకు, ఘన స్వాగతం పలికిన నా అన్న తమ్ముళ్లకు, చెల్లెలకు, అక్కలకు, పత్రికా సోదరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఒకటి గమనించాలి, గత ప్రభుత్వంలో లీడర్షిప్ అనేది కుంటుపడే విధంగా మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవర్తించారు. నాకు నాయకులు అవసరం లేదు, ప్రజలకు డబ్బులు ఇస్తే ఓట్లేస్తారనే విధంగా అమాయక ప్రజలను చూసి మోసం చేసిన ఘనత ఈ మాజీ గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గమనించాలా, పది సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అంటూ నానబెట్టి ఎవరికిచ్చిన పాపాన బోలే. లక్షల మందికి డబుల్ బెడ్రూమ్ అవసరం ఉంటే అది కూడా డబ్బులు ఇచ్చిన వారికి కొందరికి. ఏ విధంగానైతే నియోజకవర్గానికి వంద దళిత బంధువులు ఇచ్చిండు. ఒక్క నియోజకవర్గంలో గ్రామాలు రెండు వందల గ్రామాలు ఉంటాయి. మరి మన దగ్గర చూస్తే నా నియోజకవర్గంలో ఐదు లక్షల పన్నెండు వేల మంది ఉన్నారు. వంద దళిత బంధువులు సరిపోతాయా? వంద దళిత బంధువులు సరిపోతాయా? ఒక్క డివిజన్కు వందలాది కడపలు ఉన్నాయి. రెండు వందలు మూడు వందలు కడప ఉంటే ఇద్దరికి ఊడి చెప్పాయి ఒక డివిజన్కు. ఈ విధంగా అయితే మీరందరూ కూడా ఆలోచించాల. దళిత బంద్ ఇచ్చినాము, ఈ బంద్ ఇచ్చినాము, మైనారిటీ బంద్ ఇచ్చినాము, బీసీ బంద్ ఇచ్చినాము, చెప్పుకోవటానికి తప్ప ఇంకొకటి కాదు. ఇలా లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత కూడా ఈ గౌరవ మాజీ ముఖ్యమంత్రికి దక్కింది. మరి అదే కాకుండా వక్ఫ్ బోర్డు భూములు స్వాహా చేసిన ఘనత కూడా వారికే దక్కింది. అసైన్మెంట్ భూమిలో బెనామీ పేర్ల మీద పాస్బుక్లు ఇప్పించిండ్రు. ఇవన్నీ ఎన్నికల ముందు నేను ఎన్నోసార్లు ప్రస్తావించిన, ఒక్కసారి కూడా జవాబిచ్చిన పాపాన బోలే. మా అన్న రేవంత్ అన్న ఈ పది సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పాలైందో మనం అందరం గమనించినాం. ఈ వాస్తవమా కాదా? జైలుకు పంపించిండ్రు, కూతురు పెళ్లి కూడా ప్రశాంతంగా చేసుకోకుండా చేసిన ఘనత కూడా మాజీ ముఖ్యమంత్రికి కేసీఆర్ గారికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నో ఇబ్బందులు పడి ఈ రాష్ట్రాన్ని తెచ్చిన ఘనత కూడా మా రేవంత్ అన్నకు దక్కింది. ఒకటి గమనించాల, మనం ఎన్ని రోజులు అయింది వచ్చి? నాలుగు నెలలు అయితలే. ఆరు పథకాలల్లా ఐదు పథకాలు ఇచ్చేసినాం. ఒకటే పథకం. ఇలా వాళ్ళకి మాట్లాడే అధికారం ఉందా? మాకు మ్యాండేట్ ఇచ్చింది ఎవరు? తెలంగాణ ప్రజలు మమ్మల్ని గెలిపించిండ్రు. వీళ్లకు జవాబు చెప్పడం అవసరమా అని అడుగుతా ఉన్నా. జవాబు చెప్పడం అవసరమా? అవసరమా? అదే చెప్తా ఉన్నా. ఇక్కడి నుంచి హరీష్ రావును హెచ్చరిస్తా ఉన్నా, మరి ఇంకోసారి raventh Reddy గారి గురించి మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ, నీ రాజకీయం బొందబెట్టే ఖాయం. ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టం, ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టం. మాట్లాడాలంటే చాలుంది. ఎందుకంటే నేను ఎప్పుడు వస్తూనే ఉంటా. కౌకూర్ ఇక్కడ ఒక సెంటిమెంటు, మా జిత్తన్న చెప్పిండు, ఇది సన్న గల్లీ అయినా చిన్న గల్లీ కౌకూర్ అయినా ఈశాన్యంలో ఉంది సెంటిమెంట్ అన్నా. ఇక్కడ పెట్టినట్టయితే మన పార్లమెంటుకు ఢిల్లీకి పంపించడం ఖాయమని అందుకు ఇక్కడ పెట్టినా మా రేవంత్ అన్న మాట్లాడతాడు. నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడతా. ఒకటి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా మహిళా సోదరి మణి ఉమ్మడి జిల్లాలో రెండు సార్లు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేసింది మన రంగారెడ్డి బిడ్డ, మన బిడ్డ, ఇది గమనించాల. మూడోసారి ఇప్పుడు కూడా వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ ఉంది. మరి ప్రభాకర్ గౌడ్కే వందలాది కోట్లు షామీర్పేటకి ఇచ్చిన ఘనత కూడా అక్కకు దక్కింది. అంటే ఒక్క మండలానికే వందల కోట్లు ఇచ్చిందంటే అన్ని మండలాలకి ఎన్ని వందల కోట్లు ఇచ్చిండ్రో మీరు గమనించాల. మహేందర్ రెడ్డి అన్న ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు ఎమ్మెల్సీ, రెండు సార్లు మంత్రి, మళ్ళీ ఇప్పుడు చీఫ్ విప్. ఇక్కడ బ్రహ్మాండమైన టీం ఉంది. ఈ రంగారెడ్డి జిల్లాలో MALKajGIRI కానీ, కుత్బుల్లాపూర్ కానీ, ఎల్బీ నగర్ కానీ, ఉప్పల్ కానీ, మేడ్చల్ కానీ, కూకట్పల్లి కానీ, కంటోన్మెంట్ కానీ, గల్లీ గల్లీలో ఏ గల్లీలైనా మహేందర్ అన్న పది మంది పేర్లు పెట్టి పిలుస్తాడు. ఇలా ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళు, రాష్ట్రంలో ఎక్కడున్న వాళ్ళు కూడా హైదరాబాద్ ఇల్లు ఉంటది, హైదరాబాద్ ఇల్లుంటే స్థానికులు అయిపోతారా అని చెప్పి ఈనాడు ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సబ్కో జీవో జీనేదో అనే పార్టీ, ఏకైక party secular party Congress party. మాట్లాడాలంటే సమయం సరిపోదు. మా పెద్దన్న రేవంత్ అన్న మాట్లాడేది ఉంది కాబట్టి, మా అక్క మాట్లాడేది ఉంది కాబట్టి నేను మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుతా. ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు. ఒక మహిళా సోదరి మనకి కాంటెస్ట్ చేస్తుంది. మనకి ఏడు నియోజకవర్గాల్లో ఒక ఎమ్మెల్యే లేదు. బాధాకరం ఏంటంటే ప్రభుత్వం ఉంది కానీ రిప్రజెంటేషన్ లేదు. మీరు ఢిల్లీకి పంపించండి, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని ఎమ్మెల్యే గతంలో ఎంత పని చేసిందో దానికి పది రెట్లు రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తీసుకొస్తానని దేవుని ముందు ప్రమాణం చేసి మీ అందరికీ ప్రామిస్ చేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరుమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సీఎం సీఎం సీఎం, సునీతక్క నాయకత్వం, సునీతక్క నాయకత్వం. Vote for, vote for, vote for Mahender Reddy అన్న నాయకత్వం, సుధీర్ రెడ్డి అన్న నాయకత్వం, హరివర్ధన్ అన్న నాయకత్వం, వజ్రేష్ అన్న నాయకత్వం, మా నక్కా ప్రభాకర్ గౌడ్ అన్న నాయకత్వం, చిత్తన్న నాయకత్వం, మనందరి నాయకత్వం. జై Congress.